హలో ఎవ్రీవన్, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకునే టైం లేనప్పుడు 10 నిమిషాల్లోనే హెల్దీగా చేసుకునే ఈ రెసిపీ పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ చేసేద్దామా? ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దీనిలో హాఫ్ టీ స్పూన్ వాము, తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. పిండిలో కొంచెం కొంచెం నీటిని వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలా ఇలా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. దీనిపైన మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. దీనిలో హాఫ్ టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న అల్లం తరుగు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, పావు tea spoon chaat masala, half tea spoon garam masala, మీ టేస్ట్కి తగినంత సాల్ట్. పిండిలో కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. కొంచెం కొత్తిమీర, 2 టీ స్పూన్స్ సూజీ రవ్వ. సూజీ రవ్వ వేయడం వల్ల ఉల్లిపాయల్లో వచ్చే నీరు పీల్చుకొని స్టఫింగ్ పొడి పొడిగా ఉంటుంది. మనం కలుపుకున్న గోధుమ పిండిని మీడియం సైజు బాల్స్లా చేసుకోండి.
చపాతీ పీట పైన కొంచెం పొడి పిండిని వేసుకొని ఈ పిండిని చపాతీలా కొంచెం మందంగా ఉండేలా చేసుకోండి. దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోండి. దీనిని మధ్యలోకి కట్ చేసుకోండి. దీనిలో హాఫ్ పక్కన పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు రౌండ్గా ఫోల్డ్ చేసుకొని పరాటాలా కొంచెం మందంగా ఉండేలా చేసుకోండి. ఇలా చేయడం వల్ల పరాటా పొరలు పొరలుగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని పెనం పైన ఫ్లేమ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ అప్లై చేస్తూ రెండు వైపులా ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా చేసుకోండి. దీనికి కాంబినేషన్గా చట్నీస్ ఏమీ అవసరం లేదండి, ఇలానే డైరెక్ట్గా తీసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.